సో మో మోకాళ్ళ మార్పిడి మీద ఉన్న భయం భయాన్ని వదిలేయాలంటే ఏం చెప్తారు?
అదే finding a right surgeon, right doctor.
Okay.
And మీరు ఇది ఎప్పుడైనా కూడా ఇంత ఇంత ఎక్కువ అవుతుంది సార్ అని అనుకోవద్దు, because this is not for one or two years అండి. ఇది ట్వంటీ ఇయర్స్కి మేము ఛార్జ్ చేసే ప్రైస్కి అది ఇంకా చాలా తక్కువనే ఇప్పుడు.
ఓకే. సో ఏ లక్షణం ఉంటే మన మోకాళ్ళు డేంజర్లో ఉన్నట్టు?
అది మీరు అంటే మీరు ఏ ఏజ్లో వస్తున్నారు ఫస్ట్ థింగ్.
ఓకే.
ఓల్డ్ ఏజ్లో వస్తున్నారంటే నైంటీ నైన్ పర్సెంట్ అరుగుదల, ప్రైమరీ ఆర్థరైటిస్ అంటాం, అంటే వయసు వల్ల వచ్చిన అరుగుదల.
అవును. ఓకే.
అది వచ్చినప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారు? స్టేజ్ ఫోర్ అయితే డేంజర్ జోన్ అన్నట్టు. డేంజర్ అని కూడా కాదు అది, అది స్టేజ్ ఫోర్ Knee Replacement అంటాం.
అచ్చా! ఓకే. రైట్. గుజ్జు అరిగిపోయింది అనుకోండి, దానికి ఇంజెక్షన్తో వచ్చేస్తుంది అంటున్నారు కదా?
అది స్టేజ్ త్రీలో చేస్తాం.
ఓకే.
అది జెల్ లోపలికి పోయి కుషనింగ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే.
సో పేషెంట్కి పెయిన్ అనేది ఒక వన్ ఇయర్ వరకు రిలీఫ్ వస్తుంది.
ఓకే. సో అది కూడా సేఫే?
చాలా సేఫ్ అండి.
అచ్చా! ఆపరేషన్ అయిన తర్వాత ఎన్ని రోజుల్లో నడవాలి, నడవచ్చు?
పొద్దున ఆపరేషన్ చేస్తే నేను మాత్రం సాయంత్రం నడిపిస్తానండి. టూ డేస్ ట్రైనింగ్ ఉంటుంది, టూ వీక్స్ లోపల నార్మల్ అవుతారు.
ఓకే. సో మోకాళ్ళ మార్పిడి తర్వాత తినాల్సిన బెస్ట్ త్రీ ఫుడ్స్?
ఎక్కువ ప్రోటీన్ డైట్ తీసుకోమని చెప్తాము, బట్ స్పెసిఫిక్గా రిస్ట్రిక్షన్స్ అని ఏం లేవండి, రెగ్యులర్ డైట్ తీసుకోవచ్చు.
ఓకే. సో ఖర్చు ఎంత? ఆరోగ్యశ్రీలో ఉందా?
ఆరోగ్యశ్రీలో డెఫినెట్గా లేదండి, మేబీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
That గవర్నమెంటే డిసిషన్ తీసుకోవాలి.
ఓకే.
బట్ ఖర్చు అంటారా, it depends from మీ ఎంత స్తోమత ఉందన్నది. ఇప్పుడు జనరల్ వార్డ్లో కూడా చేస్తాము, షేరింగ్ రూమ్లో చేస్తాము, ప్రైవేట్లో చేస్తాము, సూట్ రూమ్లో కూడా చేస్తాము.
ఓకే. అచ్చా! ఓకే.
సో కార్పొరేట్ సిస్టమ్ ఒక సర్టన్ క్రైటీరియా పెట్టింది, ఇంత ఇంత అన్నది.
రైట్.
బట్ ఇన్ జనరల్ మేము extra eighty to one lakh charge చేస్తాం రోబోటిక్స్కి.
ఓ అంతే, అంత అచ్చా!
ఎస్, ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా. ఓకే.
ఇప్పుడు నార్మల్ ఫర్ సపోజ్ నార్మల్ మోకాల్ మార్పిడి టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి అవుతుంది.
అవును.
సో ఇది ట్వంటీ ఇయర్స్కి అండి మీరు, అది చాలా ఇంపార్టెంట్.
రైట్. రైట్.
మీరు చాలామంది ఇది వన్ టూ ఇయర్స్కి అనుకుంటారు, దానివల్ల మీరు ఏమనుకుంటారంటే ఇది చాలా ఎక్కువ ప్రైస్ మాకు, మేము పెట్టుకోలేము అనుకుంటాం.
ఆ!
బట్ మీరు ఇది ట్వంటీ ఇయర్స్కి క్యాల్కులేట్ చేస్తే hardly fifteen to eighteen thousand అండి ఇన్ జనరల్.
ఓకే. ఆ!
మనం రోబోటిక్ చేసినప్పుడు దానికి ఒక eighty to one lakh extra అవుతుంది.
Okay.
It depends. Poor patients ఉన్నారంటే మేము యూజువల్గా కార్పొరేట్ సిస్టంలో మనం పైన వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కన్సిడర్ చేస్తారు.
right.
యశోద సికింద్రాబాద్లో మేము చేస్తూ ఉంటాము, వాళ్ళు కూడా చాలా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఆహా! కొంత తగ్గిస్తారు.
ఎస్ ఎస్ డెఫినెట్గా.
ఓకే.
రియల్గా నిజంగానే పూర్ పేషెంట్ ఉన్నారు, వాళ్ళకి అవసరం ఉంది అంటే మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది.
ఓహ్! వండర్ఫుల్. ఇంకా ఈ మోకాలు నొప్పి గురించి, సర్జరీ గురించి భయపడే వాళ్ళకి ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
అసలు భయపడాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ థింగ్, మీరు రైట్ సర్జన్ అంటే అలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ గుడ్ రిజల్ట్స్ ఇస్తాము.
ఆ! ఓకే.
అండ్ మేము చూపించే టెక్నిక్స్ కానీ మేము మేము కొంతమంది పేషెంట్ వాకింగ్ వీడియోస్ చూపిస్తాం. అంటే మీరు నమ్మరు, రీసెంట్గా చాలామంది ఏమనుకుంటారంటే యంగ్ సర్జన్ చేస్తాడో లేదో అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
బట్ మేము దీంట్లో అడ్వాన్స్ టెక్నాలజీలో చాలా ఫాస్ట్గా ఉంటామండి.
ఓకే.
అండ్ మేము చాలా we are We have trained a lot దీనికోసం. అంటే నేను స్పెసిఫిక్గా నీ జాయింట్స్ చేస్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాను.
అవును. రైట్.
సో ఇది నేను పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం అనుకుంటున్నాను.
ప్లీజ్.
రీసెంట్గా భువనగిరిలో ఒక ఫేమస్ డాక్టర్ వాళ్ళ తన వైఫ్కి ఆల్మోస్ట్ సర్జరీ వేరే దగ్గర ఫిక్స్ అయింది, చేయించుకుందాం అనుకున్నాడు రోబోటిక్. బట్ నేను ఎందుకో యూజువల్గా ఎవ్రీ మంత్ ఒక ఒక వీక్లీ వన్స్ అక్కడికి వెళ్తాను.
ఓకే.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను జస్ట్ చూపించాను what we do అన్నది, ఆ టెక్నిక్స్ ఏంటి, నేను మాంసం కట్ చేయకుండా చేసే ప్రొసీజర్ ఏంటి అన్నది. So it took some time. తను ఓకే we are interested అన్నారు, కానీ త్రీ ఫోర్ మంత్స్ టైం తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా రీసెర్చ్ చేశారు నా గురించి అన్నీ చేసినాక తను తీసుకుని వచ్చారు నా దగ్గర.
కరెక్ట్. ఆ!
నేను సర్జరీ చేశాను. సార్ని ఆపరేషన్ థియేటర్ లోపల తీసుకుపోయాను because he's a surgeon. We take usually inside.
Right.
So తనకు చూపించాను ఏమేమి చేస్తాము, ఏమేమి డిఫరెన్స్ ఉన్నాయి నాన్ రోబోటిక్ అని. టూ వీక్స్ కాదండి, తను ఫైవ్ డేస్లోనే నడిచింది బోత్ నీ రీప్లేస్మెంట్ చేసుకొని.
వాహ్!
She seventy two years.
అబ్బబ్బా!
So వాళ్ళ వాళ్ళ నేనేమంటానంటే వాళ్ళ స్ట్రెంగ్త్ కూడా వాళ్ళ మైండ్ ఎట్లా ఆలోచిస్తుంది, వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా లేదా, ఇవి కూడా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అంతే కదండీ! అవును.
సో వాళ్ళకి పాజిటివిటీ ఎక్కువ ఉంది అండ్ వాళ్ళ మైండ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, విల్లింగ్, వాళ్ళు చాలా విల్లింగ్గా ఉన్నారు నేను నడవాలి తొందరగా అని.
ఓకే.
సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే. రైట్. ఈ వీడియో మా మమ్మీకి చూయించాలి ఫస్ట్. ఎన్ని సార్లు చెప్పినా ఆహ్, చేయించుకోదు. అమ్మో! వద్దురా, ఒకసారి చేయించుకున్నావంటే ఇంక మూలలో పడిపోతావు. అయిపోతు అయిపోతది లైఫు.
లేదండి, హండ్రెడ్ పర్సెంట్ తనని మా దగ్గర తీసుకురండి, మేము will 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 show her
ఆ! ఖచ్చితంగా తీసుకొస్తాను. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ చూస్తే గ్యారంటీగా వస్తది మీ దగ్గరికి.
will show her the videos ఏం చేసినాము, ఎంత బాగుంది అన్నది.
<chuckles> యెస్. Okay. Okay.
They'll get confidence.
Hello, నరాల్లోనే కాల్లో నొప్పెట్టివండి, కాలు సైడ్కి పాదం వెళ్ళిపోతూ ఉండేది, నొప్పిగా ఉండేది. అందుకని విక్రమ్ సార్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే అతనేమో అని ఎక్స్రేలు తీసి సర్జరీ చూ చూడగానే చెప్పేశారు, సర్జరీ చెయ్యాలమ్మా అని. ఎక్స్రేలు తీసాక కుడి మునుకు ఇమీడియట్గా చెయ్యాలి, లేకపోతే ఒక ఆరు నెలలే పనిచేస్తుంది, తర్వాత మంచం ఎక్కిపోతావు అని చెప్పారు. చెబితే ఐదో తారీఖున చేయించుకున్నాను, జూలై ఐదున సికింద్రాబాద్ యశోదాలో చేశారు ఆపరేషన్. విక్రమ్ సారు మూడు రోజులే ఉంచుకున్నారు, చేసిన మన్నాడే నడిపించారు నన్ను. గారు అతనిలా డాక్టర్ దొరకడం చాలా అదృష్టం అందరికీ కూడా. నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, నేనే అన్నీ చేసుకుంటున్నాను, బాగానే ఉంది అది. Thank you doctor Vikram.
Doctor ఇంకొక డౌట్ అండి. ఈ మధ్య యాడ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. అస్సలు స సర్జరీయే అవసరం లేదు. పీఆర్‌పితో చేసేయొచ్చు. Pain management అని చెప్పి విపరీతమైన యాడ్స్ వస్తున్నాయి. అది కరెక్టేనా డాక్టర్?
ఆహ్, కరెక్టా రాంగ్ అని పక్కన పెడితే ఇది యాక్చువల్‌గా పనిచేయదండి ఫస్ట్ థింగ్.
ఓకే.
ఇది స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ అంటే నాలుగో స్టేజ్ అరుగుదల ఉంది అని కన్ఫర్మ్ అయింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంజెక్షన్స్ పని చేయవు.
ఓ
So I'll be that clear. Wrong right అని పక్కన పెడితే పని చేయదు.
Okay. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేను రాంగ్ అన్నాను అనుకోండి, వాళ్ళు రైట్ అంటారు.
కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళు రైట్ అంటే నేను రాంగ్ అంటాను.
సో ఆ వివాదం మనకొద్దు.
వద్దు.
<laughs>
బట్ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్‌కి పని చేయదు.
సో ఇప్పుడు మీరు చెప్పిన ఫస్ట్ జెల్ ఇంజెక్షన్స్ చెప్పారు. అవి ఇవి ఒకటేనా? ఇది వేరేనా?
లేదండి. ప్లాస్మా థెరపీ అనేది మన మన రక్తం నుంచి తీసుకొని తయారు చేసి ఇచ్చేది.
ఓ
అది స్పోర్ట్స్ మెడిసిన్‌లో అంతో కొంత పనిచేస్తది డెఫినిట్‌గా.
ఓకే. ఓకే.
మేము ఇస్తా ఉంటాము.
ఆ!
బట్ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ అనేది అది ఎండ్ స్టేజ్ అండి. ఇంకా మోకాలు మార్పిడి ఒకటే సొల్యూషన్.
ఓకే. ఓకే. సో వాళ్ళ దగ్గరికి గాని, వాళ్ళ జోలికి గాని ఎళ్ళకుండా ఉండడం ఉత్తమం.
అంటే వాళ్ళు పెయిన్ స్పెషలిస్ట్ అండి. వాళ్ళు Pain Management చేస్తే పర్వాలేదు. బట్ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్‌లో అసలు సర్జరీ అవసరం లేదు.
ఓకే.
దానిలో బోన్ కట్ చేస్తారు. మీ బోన్ తీసేస్తారు అనేది ఫాల్స్.
అవును. ఓకే.
అది నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను.
ఓకే.
పెయిన్ వాళ్ళు వాళ్ళు మాకన్నా కొంచెము పెయిన్ స్పెషలిస్ట్‌లో వాళ్ళు బానే ఉంటారు. సో Pain Management చేస్తే పర్వాలేదు. బట్ లేదు లేదు.
వాళ్ళు డాక్టర్సా వాళ్ళు?
వాళ్ళు డాక్టర్సే, అనస్థీషియా డాక్టర్స్.
ఓకే. ఆహాహా!
బట్ వాళ్ళకి కూడా ఆహ్, ఐడియా ఉంది.
ఓకే.
బట్ Pain Management వరకు చేస్తే పర్వాలేదు.
సో సార్, ఈ మధ్య ఇంకొకటి చూశాను. కొందరు ఫిజియోథెరపిస్టులు Pain Management క్లినిక్స్ అని చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. సో ఇది కరెక్టేనా? ఇలాంటి వాటికి వెళ్ళొచ్చా మనం?
అంటే వాళ్ళు ఏం మేనేజ్ చేస్తున్నారనేది చాలా important.
Okay.
So if they are only managing the pain for certain level, it is okay.
Okay.
But వాళ్ళు కూడా నేను ఇంజెక్షన్ తోటి అసలు సర్జరీ లేకుండా చేయగలుగుతానంటే మోసం.
ఓకే.
సో దానిపైన క్లియర్‌గా ఉంటే చాలా ఇంపార్టెంట్.
ఆ విషయంలో సో బెటర్ అవాయిడ్ ఏంటంటే డాక్టర్ గారిని కలవడమే ఉత్తమం.
యెస్. హండ్రెడ్ పర్సెంట్ కలవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఆర్థోపెడిక్ సర్జన్ని ఖచ్చితంగా కలవడం అనేది ఇంపార్టెంట్. ఆ తర్వాత ఆ డాక్టర్ గారు ఏం చెప్తే చేయాలి తప్ప, నాటు వైద్యం అంటే మనకు నచ్చినట్టుగా పేపర్‌లో యాడు, టీవీ, సోషల్ మీడియాలో యాడ్ చూసి ఎళ్ళకూడదు.
యెస్. అదే. యెస్ అండి.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏది రైట్, ఏది రాంగో తెలుసుకోవడమే చాలా కష్టం అది.
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. కరెక్ట్ సార్. అవును.
సో మీరు ప్రాపర్ ఛానెల్ త్రూ ఎళ్లి వాళ్ళ యాక్చువల్ డాక్టర్సా? వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
ఫ్యాక్ట్ చెక్ అనేది జరగాలి.
Hundred percent అది చాలా ఇంపార్టెంట్.
yes. ఓకే.